ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు జాతకంలో శని మహాదశ ఫలితముల గురించి తెలుసుకుందాం క్లుప్తంగా. శని నక్షత్రములు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. శని మహాదశ 19 సంవత్సరాలు జాతకుని పైన ఉంటుంది. కాబట్టి శని శుభ ఫలితాలను, అశుభ ఫలితాలను చాలా చాలా సంవత్సరాలు, 19 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి శని మహాదశ గురించి ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. శని యొక్క శుభ ఫలితాలను గురించి మనము మొదటగా తెలుసుకుందాం. శని మకర కుంభరాశుల యందు, తులరాశి యందు, ధనురాశి యందు ఉన్న, వృషభ రాశిలో నవంశంలో యందు ఉన్న, ఉచ్చ నవంశంలో కానీ పరమోచ్చలో కానీ మూల త్రికోణ భాగంలో కానీ ఉన్నప్పుడు అత్యంత బలీయుడై శుభ ఫలితాలను ఇవ్వగలడు. శని తన యొక్క దశల్లో లగ్నము గాని దశమ కేంద్రము గాని బలీయుడై ఉండిన నగరాధిపత్యము మేయరుగాను గ్రామాధిపత్యముగాను ఉంటే దేశమునకు రాజుగాను లేదా గవర్నర్ గాను రాష్ట్రపతిగాను ముఖ్యమంత్రి వంటి హఠాత్తు పదవులను ఇచ్చును. శని యొక్క శుభ ఫలితాల్లో భార్యపుత్రులు సౌఖ్యము, వర్తకము, వ్యవసాయము, పశువులు, జీవ సంపదలు లాభము, వాహనములు, ఆభరణములు, బ్యాంకుల పెద్ద ఎత్తున సొమ్ము డిపాజిట్ మూలకంగాను ధన లాభము కలిగించును. అంతేకాక మామూలుగా తక్కువ ధరకు కొన్న భూములు ధర పెరిగి అట్టి ప్రయత్నము లేక ఎట్టి ప్రయత్నము లేకుండానే కోటీశ్వరుడు కాగలరు. లేదా జన్మత రాజ్యార్హత లేకపోయినా పరిస్థితుల వల్ల లేక శని గోచర శని మహాదశ అంతర్దశ వల్ల పట్టాభిషేకం చేయుట జరగవచ్చును. మనము ఒక ఉదాహరణగా చెప్పుకోవడం జరుగుతుంది. రాజకుటుంబంలోని రాజ్యార్హత లేని రెండో కుమారునిగా పుట్టిన జార్జి తన అన్నగారు రాజ్య పరిత్యాగము చేయగా ఎడ్వర్డ్ ఎనిమిదో జార్జ్ ఆరో జార్జి చక్రవర్తిగా పట్టాభిషేకం చేయబడింది. చాలా శతాబ్దాలుగా బ్రిటిష్ సామ్రాజ్య పాలకుని కిరీటం ధరించి పాలించడము, జాతకంలో లగ్నాత్తు శని ఉచ్చస్థుడై స్వశత్రుగతుడై ఉన్నప్పుడు ఆ శని పైన శుక్రుని దృష్టి కారణంగా ఈ ఉన్నత రాజయోగం కలిగింది. అందుకోసము మనము జాతకంలో శని పైన శుభ దృష్టిలు ఉంటే ఉన్నత పదవులను పొందవచ్చు. అలాగే మధ్యతరగతి కుటుంబాల్లో జన్మించిన సామాన్య యువకులు కూడా జాతకంలో శని బలం కలిగిన శని బలము ఉచ్చలో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, సైనిక, వైమానిక, నౌకాదళంలోని ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీ ఉన్నత పదవుల్లో ఎంపిక కావడం జరుగుతుంది. జాతకంలో అనుభవంలో కనిపించిన ఈ అనుభవంలో చూసి చెప్తున్నాను. కాబట్టి శని మహాదశ శుభకాలంలో అప్రయత్నంగా ధనము, పలుకుబడి, గౌరవము, సర్వతా పూజ్యత కలిగించుట శని, గురు, శుక్ర శుభగ్రహముల దృష్టి కలిగిన మంత్రసిద్ధి, దైవానుగ్రహ ప్రాప్తి, అనేక శాస్త్రంలో పాండిత్యము వంటి పదోన్నత ఆధ్యాత్మిక ఫలితములు శని దశలో, శని రాశుల్లో ఉన్న రాహు దశలో గాని ఇచ్చును. అనేక మంది రాష్ట్రపతులు, గవర్నర్లు వంటి జాతకంలో స్వక్షేత్రంలో త్రికోణుడై శని అతడి దశలో శని కారక గ్రహమైన రాహు యొక్క దశలో గాని తన శుభ ఫలితాలను ఇవ్వగలడు. అదేవిధంగా మనకు శని అశుభ ఫలితాలను గురించి మనము తెలుసుకుందాం. అదేవిధంగా శని కనుక నీచస్థుడై లేక శత్రురాశులైన సింహము, కర్కాటక, వృశ్చిక రాసుల్లో ఉండిన సూర్యునితో సంయోగం కలిగిన రాజపీడ అనగా ప్రభుత్వం వల్ల శిక్ష, జైలు ప్రాప్తి, అగ్నిభయము, అపకీర్తి లేక అపవాదము, పదవి నష్టము, నిరంతర భయము, భార్య పుత్రులు ఎడబాటు, తన సంతానము భార్య జాతకుని నుంచి విడిపోవుట, తిరుగుబాటు చేయుట లేక సొమ్మును అపహరించి వేరుపడిపోవుట వంటి చెడు ఫలితాలను ఇవ్వగలడు. దీనికి ఉదాహరణ భారత ప్రధాని జవహర్లాల్ జాతకంలో శని శత్రుస్థానమైన సింహములోని ద్వితీయంలో ఉండిన కారణం చేత ఆ దశలో 14 ఏళ్ల జైలు శిక్ష, ఆస్తి నష్టము, ఆర్థిక బాధలు, మనోవేద, అపవాదము, గురువు చక్కని ఉదాహరణ ఇది చెప్తున్నాను. నెహ్రూ జాతకంలో రెండో స్థానంలో శని ఉండడం జరిగింది. అలానే శని శత్రురాశులైన కర్కాటకంలో రాజ్యస్థానంలో ఉండిన హిట్లర్ ఆకస్మిక పరాజయమును, పదవి నష్టము, ఆత్మహత్య, అపకీర్తి కలిగించాడు. దేశస్థితుడైన శని ప్రత్యేకించి ఎందులో ఎత్తుకు తీసుకువెళ్ళి అక్కడి నుంచి తటాలన క్రింది పడటం కలిగించును. ఇందిరాగాంధీ జాతకంలో కూడా శని శత్రుక్షేత్రమైన కర్కాటంలో ఉండి స్వయంగా ఆమె యొక్క అంగరక్షకుల చేత హత్య హత్య చేయించి దారుణంగా కాల్చి చంపించినారు. కాబట్టి ఈ జాతకంలో వంటి కర్కాటక, సింహ, మేష, వృశ్చికంలో కానీ శని తన మహర్దశ అంతర్దశల్లో అంతటి కారణమైన తీరని అపకారము శోకం కలిగించే శని సమాన రాశుల్లో ఉన్నప్పుడు, అనగా అటు ఉచ్చ రాశిలో కానీ నీచ రాశుల్లో కానీ సమరాశుల్లో ఉండినప్పుడు భార్య కాక లేక ఒకసారి వివాహమై భర్త ఉండగానే ఆ స్త్రీతో వివాహం, మరో స్త్రీతో వివాహం జరుగును. లేక భర్త మరణించిన విధవరాలిగా పునర్వివాహము కలిగించిన. దీనికి ఇంగ్లాండు 8 ఎడ్వర్డ్ రాజ్య వదులుకొని విధవరాలిని వివాహం చేసుకొని యావజ్జీవ దేశ బహిష్కరణ పొందాడు. అలాగే మాజీ ముఖ్యమంత్రి స్త్రీల విషయంలో ఉత్తరభద్ర, విశాఖ, ఆరుద్ర, పునర్వసులో జన్మించిన స్త్రీలకు ఇద్దరు లేక ఒక భర్తకు విడాకులు ఇవ్వకుండా ఇతరుల్లో ఉంటే యోగము. శ్రీ విజయలక్ష్మి పండిత్, ఇందిరాగాంధీ, లక్ష్మీపార్వతి, ప్రాచీన కాలంలో ద్రౌపది వంటి జాతకంలో ఇందుకు ప్రత్యక్ష దర్శనము. ఇంకను శని శుభ దశకాలంలో యుద్ధమునకు విజయము, అపురూపమైన వస్తువులు విదేశాల నుండి లభించుట, డ్యాన్స్, వినోదము, కార్లు మొదలైన వాహనములు, ఆస్తి విలువలు ఊహించనంతగా పెరుగుట వంటి ఫలితములు శని 3, 6, 11 భావంలో కలిగించగలడు. అలాగే 2, 8వ స్థానం యందు సూర్యునితో ఏకరాశిగా అయినప్పుడు కళ్ళు పోయి గుడ్డితనము సంప్రాప్తి అగును. పరమ దేశవాసము, పిచ్చి లేక బుద్ధి భ్రమణము, చేతబడులు ప్రయోగము, భూత ప్రేత బాధలు, నిజమైన ఊహించబడినట్టి హిస్టరీయ వంటి మనోవికారములతోనూ పీడించబడును. జాతకంలో శని యొక్క అశుభ ఫలితాలు గుర్తించవచ్చు. ముఖ్యముగా శని కర్కాటక రాశిలోను సింహరాశిలోను అత్యంత శత్రు ఫలితంలోను భయంకరమైన బాధను కలిగించును. హత్య లేక ఆత్మహత్య వంటి ఫలితములు కలిగించుడు. బ్రిటిష్ సర్వసేనాని లార్డ్ కిచెన్ తన 44వ ఏటా జలరాశిలో శని ఉన్న ఫలితంగా సముద్రంలో ఓడ మునిగి మరణించడం అదృష్టరేఖ అన్న ఈ ఇతర గ్రంథంలో చూడవచ్చు. శాంతి, శనికి మనము ఏ విధమైన శాంతి చేయవచ్చు?
శని నల్ల నువ్వులు, ఆవు నేతి, తేనె, ఆవు పాలతో కలిపి మృత్యుంజయ హోమము చేసిన శని దోష శాంతి కలిగి శని మంత్రజపము, హోమములు నల్ల నువ్వులతో ఇనుప పాత్రతో నల్లని వస్త్రములు కలిపి శనివారము అమావాస్య కలిసిన సమయమున దానము, శని వార ఉపాసము, శ్రీ వెంకటేశ్వర క్షేత్రము తలనీలాలు సమర్పించి శనివార త్రయము చేయుట వలన శాంతించును. విష్ణు సహస్రనామ పారాయణ శని ప్రీతిని కలిగించుట, ఇనుబోతు లేక ఆవు నల్ల ఆవును దానం చేయుట, హనుమంతుని తైలాభిషేకము, మాన్యు సూక్త పారాయణము, మృత్యుంజయ మంత్రంతోనే మన్యు సూక్త సహిత తైలాభిషేకం చేయించుట, దోషం యొక్క తీవ్రతను బట్టి ఉపయోగించిన శాంతి కలుగును. స్వస్థలను విడిచి కొన్నాళ్ళు యాత్ర చేయుట, పరస్థల నివాసము, దేవాలయ ప్రసాద భోజనము, దూరముగా బ్రాహ్మణ చేద్యము పాటించడం వంటి నష్టాల వల్ల వంటి ప్రమాదాలను శాంతింపజేయును. హరిద్వారం నుండి వచ్చిన గంగా తీర్థము, కృష్ణ తులసి దళముల చేత విష్ణు సహస్రనామం పూజించును. కృష్ణ తులసితోనే విష్ణు సహస్రనామావళి శనిని మిక్కిలి ప్రీతి. అన్నదానము, ఆయుస్సును వృద్ధి చేయుట ఇవి శని దోషముల నుండి శాంతింపజేయును. ముఖ్యముగా కష్టకాలంలోని నీతిని, ధర్మమును విడవక నిష్టగా నిజాయితీగా జీవించుట, సుందరకాండ పారాయణం వంటివి అంతిమ విజయానికి తప్పగా చేకూర్చును. ఒకవేళ మధ్యలో కష్టాలు కలిగినా అవి శాశ్వతం అపకారం కలిగించవు. ఇవి శని మహాదశ ఫలితాలు. గోచారంలో శని 6లో కానీ 8లో కానీ 12లో ఉన్నప్పుడు, లేక శని అర్ధష్టమ శని 4లో ఉన్నప్పుడు, శని అష్టమ శని 8లో ఉన్నప్పుడు, ఏల్నాటి శని 12లో ఉన్నా, 1లో ఉన్నా, 2లో ఉన్నా ఏల్నాటి శని జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏల్నాటి శని కాలంలో గోచారంలో జాతకుడు ఏం చేయాలంటే తిరునల్లార్ శనీశ్వర దేవాలయం పోయి పూజ చేయించుకోవడం వల్ల శని ఉపశమనం చేసి శని దోషాల నుంచి మనము బయట పడవచ్చు. శనికి ఆదిదేవత కాలభైరవుడు. కాలభైరవుని పూజించడం వల్ల కూడా శని దోషం పోయి శని ఎవరి జాతకంలోనైనా గోచారంలోనైనా 6, 7, 6, 8, 12లో ఉన్నా లేదా 1, 2లో ఉన్నా ఈ గోచారంలో శని ఈ కాలభైరవ అష్టకము, కాలభైరవుని పూజించడము, కాళీమాతను పూజించడము. దశ మహావిద్యలో కాళీమాత శనికి ఆదిదేవత కాబట్టి కాళీమాతను పూజించడం వల్ల ఈ దోషం నుంచి పూర్తిగా తొలగి విజయాలను సాధించవచ్చు, సుఖశాంతులతో ఉండవచ్చు అని ఈరోజు మనము శని శుభ ఫలితాలను, శని అశుభ ఫలితాలను గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. మా YouTube channel Panchamukha Anjaneya Swamy YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అందరూ ఆదరించగలరని మనవి చేసుకుంటూ ఓం నమః శివాయ.